ఉద్యమం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక బలమైన ఉద్యమం రావటం, ఆ ఉద్యమం ద్వారా సబ్బండ వర్గాలకి, సబ్బండ కులాలకి, అన్ని వర్గాలకు కూడా వెనుకబడి ఉన్నటువంటి ఏ వర్గాలైతే సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారో ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు తీసుకొస్తే తప్ప వాళ్ళు బయటకు రాని పరిస్థితి ఉంది. నిజానికి వాళ్ళు జాషువా గారు మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ ఉద్యమం వచ్చిన తర్వాత జాషువా అనేటువంటి మహనీయుడిని, మహాకవిని ప్రతి ఒక్కరు కూడా పొగిడే విధంగా, ప్రతి ఒక్కరు కూడా కీర్తించే విధంగా, ప్రతి ఒక్కరు కూడా ఆయన గుర్తు చేసుకునే విధంగా కారణం ఏంటంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఉన్నది. ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారానే వచ్చింది. నిజానికి అంబేద్కర్ అంటే ఒక ఎస్సీలకు సంబంధించినటువంటి అని, నేడు పూలే అంటే ఒక బీసీలకు సంబంధించినటువంటి, జాషువా అంటే ఒక ఎస్సీలకు సంబంధించినటువంటి కాకుండా వీళ్ళు విశ్వనరులు, కులమతాలు గీచుకున్న గీతలు వచ్చి పంజరాన కట్టుబడను నేను, నిఖిల్లోకి మెట్లు నిర్వహించిన తరుగులేదు, నేను విశ్వనరుడు అని చెప్పాడు జాషువా. ఈరోజు అదృష్టవశాత్తు సాష్టాంగ ప్రధానమంత్రులు సైతం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మకాడ సాష్టాంగ నమస్కారం చేసేటువంటి పరిస్థితి ఈ ఉద్యమాల ద్వారా, ఈ పోరాటాల ద్వారానే వచ్చింది. కాబట్టి అది ఒక గొప్ప పరిణామంగా మనం తీసుకోవాలి. జాషువా గారికి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి ఏంటి? జాషువా అయితే ఏ సాహిత్యం కావాలని కోరుకున్నాడు, ప్రజల జీవితాలు మార్పు కోరేటువంటి సాహిత్యం కావాలని కోరుకున్నాడు. కాబట్టి ఆ మార్పు కోరేటువంటి సాహిత్యాన్ని జాషువా అందించాడు. దాంతోపాటుగా అస్పృశ్యత, అంటరానితనం అనేటువంటిది ఈ దేశంలో లేని ప్రాంతం ఏదైనా ఉన్నది అంటే అది ఒక శ్మశానం మాత్రమే అని చెప్తాడు. ఇటు అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు, విశ్వ విశ్వంబరాంటే గర్భం నిన్నిస్తముగాంచి అత్యట పెంపులి తోడ మేఘ పక్కన చేర్చి హాయిగా జోకొట్టిన ధర్మం ఇందు గారాడేది. శ్మశానంలో ఒక పులిని చూసి 10 ఆడ బయలుదేరేటువంటి మేకని ఈ రెండు కానీ ఒక శ్మశానంకి వచ్చిన తర్వాత రెండు పక్క పక్కన పడుకు పెట్టి హాయిగా నిద్రపోతాయి. అస్పృశ్యత, అంటరానితనం లేనటువంటి ప్రదేశం ఏదైనా ఉన్నది అంటే అది శ్మశానం మాత్రమే అని చెప్తాడు. దాంతోపాటుగా జాషువా గారు ఒకటి కాదు, ఆయన స్పృశించినటువంటి అన్ని అంశాలని, అన్ని కోణాలు స్పృశించాడు ఆయన. అన్నమో రామచంద్ర చల్లాడి పరదేశంలోకి ఎగి బ్రతుకువారు, ఎకడమొక్కరికి మారికి ఇంజనాలకు హరిహరి అని అంగలార్చువారు, పన్ను కట్టుటకు ఇంట్లు వాకిళ్ళు తగిన మీ పై మీద బట్టతో ఒగసువారు, సుంకు పట్టిన కంకి సురిగి వర్షం లేక ఎండిపోక చూసి ఏడ్చువారు అని చెప్పి రైతుల గురించి మాట్లాడతాడు. స్త్రీని నిజానికి ఈ దేశంలో అస్పృశ్యులు, స్త్రీలు వీళ్ళిద్దరు కూడా ద్వితీయ శ్రేణిగా ఉన్నట్టు కానీ ఆ ద్వితీయ శ్రేణి ఉన్నటువంటి వాళ్ళ బాధల్ని, వేదన తీసుకొచ్చి సాహిత్యాన్ని రాసి ఆ సాహిత్యాన్ని, గొప్ప సాహిత్యాన్ని ఈ దేశంలో అందించినటువంటి మహనీయుడు.
కవి కోకిల, నవయుగ చక్రవర్తి అయినటువంటి జాషువా గారి జయంతి సందర్భంగా మందా కృష్ణమాదిగ గారి ప్రక్షాళన ఈరోజు టౌను ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, టౌన్ అధ్యక్షుడు తమ్ముడు ప్రభుదాస్ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మరి జాషువా గారి విగ్రహానికి పూలమాలలేసి కేక్ కటింగ్ చేసి నివాళులు అర్పించడం జరిగింది. జాషువా గారి సాహిత్యం, జాషువా గారి ప్రయాణం మొత్తం కూడా సమాజంలో ఉండబడినటువంటి అస్పృశ్యత, అంటరానితనం నిర్మూలన జరగాలని మరి ఆయన యొక్క ప్రయాణం మొత్తం కూడా కొనసాగించిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ జాషువా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఎంఆర్పిఎస్ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు. కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను, కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను, కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను, కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను.